Audio Jungle.
Okay. ఆ, ఆ. అవునా, ఉంటావా పోతావా? అయ్యో, ఇంకా టైం. అన్న కూడా వస్తున్నారు, అన్న కూడా వస్తున్నారు రా, అన్న కూడా వస్తున్నారు రా అన్న. ఆయన వచ్చేయండి photo.
Okay, ready.
Please. Vinod అన్న, మీరన్నా. వినోద్ గారు,
Wonder if God got a plan for everyone.
body Line gym Vinod గారు.
Wonder if I could take a step and run. 'Cause I carry on getting sad and getting stuck. What I wouldn't give for a life that doesn't suck. I'm a moving target. Never finish what I've started. I'm a moving target. But if I stop moving, then I'll have to face myself. Don't wanna face myself. Don't wanna face myself. Don't wanna face myself. I'm a moving target. Never finish what I've started. Kinda makes me wish I never started. I'm a moving target. But if I stop moving, then I'll have to face myself. Don't wanna face myself. Don't wanna face myself. Don't wanna face myself. No, I don't wanna face myself. Don't wanna face myself. Don't wanna face myself.
మాట్లాడాల్సింది.
ఈరోజు
కార్పొరేటర్ గారు రాగం నాగేందర్ యాదవ్ గారు. చూడండి.
ఈరోజు చక్కని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి Shri Sai Balaji group of companies MD గారు, ఈడీ గారు, ఈడీ గారు అయినటువంటి సోదరుడు, నా మిత్రుడు రాంప్రభు గారు, అలాగే సోదరుడు శివ రెడ్డి గారు. మరి శివ రెడ్డి గారి గురించి ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలుసు. అలాగే మిత్రులు నరేందర్ గారు, అందరికీ పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముఖ్యంగా గత 21 సంవత్సరాలు పూర్తి చేసుకొని 22వ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి Shri Balaji Sai Balaji group of companies executive director గారికి, ఎండి గారికి, వారితో పాటు పనిచేసినటువంటి మరి వారి యొక్క స్టాఫ్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రోజుల్లో ఇలాగే ఎన్నో సంస్థల
అన్న వచ్చారా? అవునా, నేను పంపిస్తున్నా, వాట్సాప్ చేస్తాను.
చాలా మంది ఎండీలు రావడం జరిగింది ఇక్కడికి. మంచి మంచి అపర్ణ కన్స్ట్రక్షన్ లాంటి వారు, ఇంకా అలాంటి చాలా సంస్థల వారు ఇక్కడికి రావడం జరిగింది. ప్రెస్టేజ్ కంపెనీ డైరెక్టర్ కూడా రావడం జరిగింది, బ్రిగేడ్ వాళ్ళు కూడా రావడం జరిగింది. ఇలాంటి కంపెనీలతోని అనుసంధానంగా మరి 21 సంవత్సరాలు పూర్తి ఇద్దరు మిత్రులకు అభినందనలు, శుభాకాంక్షలు, ఆశీస్సులు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇలాగే అంచెలంచెలుగా ఎదగాలని కాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చి మిమ్మల్ని కూడా కలుసుకునే భాగ్యం కల్పించినటువంటి మిత్రులందరికీ మరొక మారు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ముఖ్యంగా thank you.
Balaji group of companies యొక్క 21 సంవత్సరాల వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని, అట్లాగే తమ్ముడు రాంప్రభు గారి జన్మదిన శుభ సందర్భంలో ముఖ్యంగా కార్పొరేటర్ గారు శివారెడ్డి గారు, అన్నదమ్ములు ఇద్దరు కూడా వారి కంపెనీ యాజమాన్యానికి అలాగే కంపెనీలో పనిచేసే మిత్రులందరికీ కూడా శుభాభివందనాలు. ఇక్కడికి విచ్చేసిన అతిథులకి, పెద్దలకి అందరూ కూడా నమస్సుమాంజలు. ఒక కంపెనీ
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి కార్పొరేటర్ అనేది, మిగతా వారి పాటు వచ్చిన మా పెద్దలకి, అన్నలకి, పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మనందరి, మీ అందరి అభిమాన ఏమంటారు వ్యక్తి, మిత్రుడు, మీ బాస్. ఎందుకంటే ఇక్కడ చాలామంది మీతో పాటు వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి రాంప్రభు అన్న పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అది కూడా 50వ పుట్టినరోజు, ఇంకా చాలా హ్యాపీగా ఉంది. కానీ తను అలా కనబడట్లేదు, 38 38 అట్లా కనబడుతున్నాడు. అట్లాగే పురుషోత్తం అన్న, వారి అన్నగారు పురుషోత్తం గారికి వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అడ్వాన్స్ అంటే దీని గురించి సాయి బాలాజీ కంపెనీని విజయవంతంగా జరుపుకున్నారు. ఇంకా ముందు ఫంక్షన్స్ ఎన్నో చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇలాంటి పుట్టినరోజు కూడా మీరు, మీ అన్నగారు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో నేను విన్నది ఏంటంటే మొత్తం వాళ్ళ చుట్టాలను, వాళ్ళ అన్నదమ్ములను, వాళ్ళ అక్క చెల్లెలను, అక్క బిడ్డలని, అక్క కొడుకులని, మామ కొడుకులని, మా అత్త మామలను 50 ఏళ్ళు కాదు 150 ఏళ్ళు బ్రతికే విధంగా మీరు ఆశీర్వదించాలి. ఎందుకంటే కొంత దగ్గర ఫ్రెండ్స్ని కానీ, వాళ్ళ చుట్టాలని కానీ, తల్లిదండ్రులు కొత్త బాగా హైఫై పోజులు కొడుతూ ఉంటారు. అక్కడ నా వాళ్ళు అని చెప్పి గొప్ప విషయం. చాలా మంచి మనసున్నటువంటి వ్యక్తులు. హీరో పేరు పెట్టాలని, పిల్లల పేర్లు గమ్మత్తుగా ఉండడం. నువ్వు వేసిన బాణం వల్లనే వాడు పుట్టాడు అంటున్నాడు కదా. అయ్యా నాకు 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 కాదు పోతా ఉంది. 12 ఉండే. ఆహా చూడండి, ఇక్కడ 50, ఇక్కడ 16. అబ్బో సరే, రామబాణం ఇట్లాంటి పేర్లు అంటే గమ్మత్ అంటే ఏం చేసినా కూడా ఒక డిఫరెంట్గా ఇప్పుడు కావచ్చు, వాటెవర్ ఏమైనా కావచ్చు. అక్కడి నుంచి తను ఎంత కష్టపడి ఒక్కొక్క పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ని చేసుకుంటూ పోతూ చాలా. ఇప్పుడు నేను అన్ని చేయడానికి 150 సినిమాలు చేశాను, 9000 ప్రోగ్రాంలు ప్రపంచవ్యాప్తంగా. సో 9000 ప్రోగ్రాంలు ప్రపంచవ్యాప్తంగా, పాకిస్తాన్ పోలేదు, మొన్న పోదాం అనుకుంటున్నా ఇప్పుడు. అంటే ఎట్లా అవుతుంది? అది అంత ఈజీగా కాదు. అన్న కూడా కార్పొరేటర్ అయినాడు అంటే ఎప్పటి నుంచో ఎన్ని పడి హార్డ్ వర్క్ చేసినటువంటి విధానమే ఈరోజు ఈయన నేను దూరం చేసుకుంటూ, నేను మామూలుగా ఈ పేర్ల గురించి చెప్తా ఉంటే గుర్తొచ్చింది నాకు. ఆ పెద్దదాన్ని అల్లరి అల్లరి తిడతా ఉంటారు కదా, పెద్దది ఇప్పుడు బుద్ధిమంతురాలు అయింది అంటే, అబ్బా నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి మన పాపకి ఒక నిక్ నేమ్ పెడదామని, బుద్ధి అని పెడదామని. వద్దే అన్న, వద్దు బుద్ధి. సరే వాళ్ళు చెప్తే ఇంటర్ ఆడవాళ్ళు గారు కానీ మోడీ ఎంత ఢిల్లీకి రాగా భార్య దగ్గర కొంచెం అంటే అన్ని ఏమనుకోండి, అట్లా చెప్పేసి మీరు రెచ్చిపోకండి. పెట్టిన కానీ చెల్లి నీ ఇంట్లోకి వెళ్ళి బయటకు అడుగు పెడితే చాలు మా కాలనీ వాళ్ళు అంకుల్ బుద్ధి లేదా, నాకు బుద్ధి లేదా అని తిడతారేమో. సో పేర్ల వల్ల కూడా ఎన్ని ప్రాబ్లమ్స్ అవుతాయి తెలియదు. సో ఇట్లా కొన్ని తెలియకుండానే కొన్ని పేర్లతో ఇప్పుడు ఇక మరి ఈ బాణం రోజు బాణం అంటే నిజంగా కూడా అది ఎంత షార్ప్గా ఉంటుంది, ఎంత ఆలోచించి ఎప్పుడు పడితే అప్పుడు ఆ బాణం రాదు. సో అది చాలా ఒక మీ నాన్న ఎంతగా పేరు ప్రఖ్యాతలు గాంచి బిజినెస్ లో తాతయ్య గారు ఆయన పేరు మీద కదా ట్రస్ట్ పెట్టింది. ఏదిగా కొట్టేది కానీ ఏందో ఇవాళ మరి 50వ పుట్టినరోజు అట. సూర్యకి గట్ల కనబడుతుందా? ఈ భయంగా కొట్టి బజార్లో కొట్టి పెట్టినట్టు ఉంది కదా. ఏ పుట్టుని కొడితే పొడుగు పోషమ్మ కొట్టింది గట్టున్నది. ఏ ఏనుగు సచ్చినా ఒకటే బతికినా ఒకటే అన్నట్టు ఇద్దరు తెల్ల సూట్లు వేసిరు, తెల్లేరు తెల్ల బూట్లు వేసిరు, మంచిగా ఉన్నారు. సో ఈ
ఈరోజు రామ్ ప్రభు చూస్తుంటే అలాగే వారి అన్నగారైన పురుషోత్తం చూస్తుంటే నిజంగా ముచ్చటేస్తుంది. అప్పుడెప్పుడో నేను సినిమాలో అనుకుంటాను, జగదేక వీరుడు అతిలోక సుందరులో ఓ సాంగ్లో అనుకుంటారు, ఇలాంటి వైట్ వైట్ షూసే వేసి చాలా వానలో సాంగ్ అనుకుంటున్నారు. చాలా బాగుంది, మీకు కూడా బాగా సూట్ అయింది. ఏదైనా 50th birthday అంటే, ఎందుకంటే నీ 50th birthday ఒప్పుకుంటే నా వయసు బయటపడుతుంది. అందుకే ఏదేమైనా నన్ను ఇక్కడ తీసుకొచ్చిన కిలార్ గారికి, సురేష్ కిలార్ గారికి, అలాగే మీ గురువర్యులు మీకు ముందటి నుంచి పరిచయం నారాయణ రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. నువ్వు కాశీకి వెళ్ళాడు, కాశీ వరుస భాస్కర్ కూడా అదే వేడి అదే పౌరుషం.
నా పుట్టినరోజు ఆయన పుట్టినరోజు ఒకటే. ఊరుకోవే. బ్రదర్ పురుషోత్తం, ఏం పేరే పురుషోత్తం బ్రదర్, ఇద్దరు ఈరోజు ఈ కంపెనీని ఇంత పైకి తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. పూర్వజన్మ సుకృతం యథా రాజు తథా దుర్భిక్షం అన్నట్టుగా, ఎంత రాజ్యం తత్ర పూజ ఇంత ఇంత ఇంతే అన్నట్టుగా ఆ రోజులు.
5, 4, 3,
2, 1. And the employee of the year 2024-25 goes to
Mister Harishankar.
Congratulations to sir. Applause.
Last year Mister Satish వచ్చింది. Satish,
Satish Kurala Satish Kumar, 2024-25 Employee of the Year, Mr. Harishankar Rai sir. Congratulations, congratulations to Harishankar.
this year we are giving Kia Syros.
Yamaha,
Kia motor vehicle 4 wheeler car.
Kia Syros.
And ఒకటి ఏంది అని అంటే చిన్న టెక్నికల్ విషయం వల్ల అది ఇంకా రాలేకపోయింది, డెలివరీ కాలేకపోయింది.
రాలేకపోయింది, డెలివరీ కాలేకపోయింది.
రేపు వస్తుంది. ఎందుకు అని అంటే నిన్న అష్టమి, ఇవాళ నవమి, అందుకని మేము దాన్ని తీసుకురాలేదు. ఇవాళే డెలివరీ తీసుకుందాం అనుకున్నాం, కాకపోతే అష్టమి రోజు ఇవ్వద్దు, నవమి రోజు ఇవ్వద్దు అనే ఉద్దేశంతో డెలివరీ చేయలేదు. వన్ డే బిఫోర్ తీసుకున్నామంటే తెలుస్తుంది కదా, అందుకని ఇంటికి తీసుకురాలేదు.
అన్న కొద్దిగా జరుగుతారా? జరుగు.
Thank you. Anyway, as per his wish, any will give a cash. By 12 lakhs rupees of worth we will give him one.